సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. telangana రైతులకు బిగ్ షాక్, ఇక నుండి వారికి rythu bandhu కట్. rythu bandhu నిధుల పంపిణీపై telangana మంత్రి సీతక్క చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. గత బీఆర్ఎస్ హయాంలో రైతులు అనేక ఇబ్బందులు పడ్డారని సీతక్క ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా rythu bandhu పథకం గురించి హరీష్ రావు కూడా ప్రస్తావించడం పట్ల ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నాయకులకు వందలాది ఎకరాల భూమి ఉందని, వారికి లాభం కలుగుతుందని హరీష్ రావు rythu bandhu గురించి ప్రస్తావించారని సీతక్క మండిపడ్డారు. పెద్ద ఫామ్ హౌస్ల యజమానులు, మాజీ మంత్రులు rythu bandhu రాలేదని బాధపడుతున్నారని చురకలు అంటించారు. మరోవైపు సీఎం revanth reddy క్షుణ్ణంగా సమీక్షించిన తర్వాత రైతులకు rythu bandhu డబ్బులు అందుతాయని సీతక్క స్పష్టం చేశారు. దీంతో rythu bandhu నిధుల విడుదలకు ఒక ముఖ్యమైన వివాదానికి దారితీసింది. ఈ కార్యక్రమం అమలును కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించాలని భావిస్తున్నట్లు నివేదికలు సూచించాయి. అధిక సంఖ్యలో ఎకరాలు కలిగి ఉన్న వ్యక్తులకు rythu bandhu ప్రయోజనాలు వర్తింపజేయడం లేదని చెప్పుకొచ్చారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.